ఇదిగా ఇటురారా ఏంటి కొండన్న డీపి గారి కో మచ్చ పని ఏం చేసావురా నేనేం చేశానయ్యా మరెందుకురా నిన్ను సంపమన్నాడు నన్నా సంపమన్నాడా సంపదులు నా భార్య సాహ్మత్ఫుల్ వీరస్వామి గారు డిపార్ట్మెంట్ లో ముప్పై ఐదు సంవత్సరాలు సిన్సియర్ కానిస్టేబుల్ గా ఎంతో సేవ చేశారు మీ పేరు చెప్తే దొంగలకి దడ మా అందరికీ ఎంతో గౌరవం మీరు రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారంటే నిజాయితీ మన డిపార్ట్మెంట్ ను విడిచి వెళ్ళిపోతున్నంత బాధగా ఉంది సార్ నేను నా జీవితంలో కంటతడి పెట్టింది రెండే సార్ మొదటిది మా అమ్మ పోయినప్పుడు ఇప్పుడు ఈ ఉద్యోగం వదిలిపెట్టి వెళ్ళిపోతున్న ప్రజలను చల్లగా చూడమని ప్రభుత్వం వారు కట్టించిన ఆలయాలే ఈ పోలీస్ స్టేషన్ ఇక్కడ కొలు ఉండే దేవత సత్ ఆ దేవతకు మనం పెట్టగలిగే నైవేద్యం నిజాయితీ పోలీస్ అన్న ప్రతివాడు ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు సార్ ఏంటో సార్ పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి మరి నేను వస్తాను సార్ వస్తాను సార్ ఆ అరండాలపేట చోరీ కేసు ఎఫ్ఐఆర్ రాసి పెట్టాను కేసు నెంబర్ ఫార్టీ సెవెన్ బై నైన్టీ వన్ ఎల్లుండే వాయిదా అలాగే ఓహో ఇంటికి దీపా వచ్చేసా నేను రిటైర్ అయిపోయి వచ్చేస్తుంటే ఆడపిల్లని అత్తవారికి పంపిస్తున్నట్టు స్టేషన్ లో పౌరు మనీస్తే నియమం ఇంటి శిక్షించగా వెలిగిపోతుంది ఆ ఇన్నేళ్లకైనా ఈ కాకీ కంప కంపు వదిలిపోయింది కదా అది కంప పవిత్రమైన ఈ కాకి బట్టలు కంప కాకపోతే ఇంప ముప్పై ఏళ్ళ నుంచి చూసి చూసి అప్పా విసుగు పుట్టిపోయింది ఇదిగో ఈ కాకి బట్టలు పక్కన పారేసి పంచాలి వేసుకోండి కర్ణుడికి కవచకుండలా అలాంటివో నాకు ఈ కాకీ పట్ల అలాంటివో అలాంటి వాటిని తీసి అవతల బారేయమంటున్నావా అంటున్నావా అవతల భారైపోతే పక్కన బారేయండి ఇల్లు దుడుచుకోవడానికి మనకొస్తే ఏమిటి ఇల్లు దుడుస్తావా ఈ బట్టలతో నువ్వు ఇల్లు దుడుస్తావా ఇదిగో అదే మాట నువ్వన్నావు కాబట్టి సరిపోయింది కానీ ఇంకెవరని అనుంటే క్రిమినల్ లో ఉన్న కేసులన్నీ పెట్టి అర్థమో అండమానైనా పంపించుండేవాడు అందుకు కదా మిమ్మల్ని చూస్తే నాకు ఒళ్ళు మండేది సరే కదా నీకు అసలు కాకి పట్లంటే ఎందుకై కోపం ఎందుక అసలు మన మొదటి రాత్రి మీరు ఏం చేస్తారు అది కాదు ఊరుకోండి తెల్లటి మల్లి లాంటి బట్టలు వేసుకొస్తారని నేను అనుకుంటే ఈ కాకి బట్టలతో తయారు కాకి బట్టలు వేసుకొస్తే టీవీ నా దర్జా చూసి మురిచిపోతాం అనుకున్నాను కానీ అలా మూర్చిపోతాం అనుకోలేదు మళ్ళీ మొఖ మీద నీళ్లు రేపాల్సి వచ్చింది అయ్యా అసలు ఇన్ని కబుర్లు ఎందుకు మీకు నా మీద కంటే ఈ డ్రస్ మీదే ప్రేమ ఎక్కువ అందుకే వాటిని చూస్తే ఒళ్ళు అండేది నాకు కానీ నాకు వీటిని ధరిస్తేనే ఒళ్ళు పొంగిపోతుంది నాకే కాదు మా వంశల అందరికీ అంతే అడుగు మా తాత బ్రిటిష్ వారి హయాంలో పనిచేసి గడగడలాడించేశాడట మా తాతగారి సిన్సియారిటీకి పెంచుకుని బెస్ట్ పోలీస్ ఆఫ్ ఇండియా అనే అవార్థిద్దాం అనుకున్నారట అనుకున్నారే కానీ గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ మన దేశానికి వాళ్ళగొట్టారు ఇకపోతే మా నాన్న పోలీసుగా చేరి టెరరిస్టుల ఎదురుకాల్పులో చచ్చిపోయి స్టేట్ ఆనర్స్ తో వెళ్ళిపోయాడు ఇకపోతే మీ వేరే మొదలు పెట్టద్దు అయితే ఆపిస్తున్నాను మా వంశమే పోలీస్ వంశమే అందుకే మన అబ్బాయిని కూడా పోలీస్ ఆఫీసర్ చేస్తున్నాను రేపు ఎల్లుండో ట్రైనింగ్ వాడికేం కర్మండి వాడు ఎంత బీఏ చదివాడు టౌన్ లో ట్యూటరియల్ కాలేజీలో లెక్చరర్ గా పనిచేసుకుంటున్నాడు లెక్చరర్ గా పనిచేస్తే డబ్బులు తప్ప తెల్లా లెగిస్తే హిస్టరీ పాఠాలు చెప్పుకోవటమే కా అదే ఇన్స్పెక్టర్ గా అనుకో హిస్టరీలో నిలబడిపోయే పనులు చేయొచ్చు మీరు ఎన్నైనా చెప్పండి వాడు పోలీస్ ఆఫీసర్ అవడం నాకు ఇష్టం లేదు ఎవరికి స్టోర్ లేకపోయినా వాడు పోలీస్ ఆఫీసర్ అయి తీరతాడు వాడు ఒంట్లో ఉన్నది పోలీసు రక్తం వాడి గుండెల్లో ఉన్నది పోలీసు ధైర్యం ధైర్యం సమానం పోలీసువాడు క్షణం చేస్తాడు ధైర్యవంతుడు సావుని గుండె ధైర్యంతో ఎదుర్కొంటాడు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం ధైర్యం కమిన్ ఏం చెప్తున్నాను ధైర్యవంతుడు ఒక్కసారే చేస్తాడు ఇప్పుడు ఏ దేశమైనా వెనకబడిందంటే ఆ దేశంలో యువతి యువకులు పిరికి వాళ్ళు అన్నమాట అంచేత మీరంతా ఇవాళ నుంచి ధైర్యాన్ని పెంచుకోండి ఎక్కడ ఏమంటారుంటే మన దేశం రత్న గర్భ రత్నాలు కుప్పలు పోసి రోడ్ల మీద అమ్మేవాళ్ళు వజ్రాలు వంకాయలకైనా చౌక దొరికాయి ఈ సంపదను చూసిన విదేశీలకి కన్ను కొట్టింది అదే జీర్ణకోసంలో ప్రవేశించిన ఆహారం జీర్ణమై రక్తంగా మారి శరీరంలో ప్రవేశిస్తుంది కాదు నన్ను ఎత్తి కన్నా కవిత్రయం అంటారు ఏమిటి ఇంత దీక్షగా చదువుతున్నావు ఎవరి లవ్ లెటర్ రాసిందా అయ్యా బ్రస్మ హైట్రస్ చెప్పు చెత్త కొట్టేస్తాను రెప్పవేయకుండా చదువుతున్నావంటే లవ్ లెటర్ అయ్యి ఉండాలి నువ్వు అయిన వాడవే కదా ఓహో మా మామగారు రాశారా ఒరే బెంకు ఇక్కడ మీ అమ్మ నేను కులాస ముఖ్యంగా నేను ఎస్ఐ ట్రైనింగ్ కి రమ్మని రేపు ఎల్లుండి ఆర్డర్స్ రావచ్చు అందువల్ల పెట్టా బేడ సర్దుకుని వెంటనే వచ్చాయి అయితే తమరు కాబోయే ఎస్ఐ గారు అన్నమాట నమస్కారం సార్ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు ఇది ఇష్టవా అదే అదే ఆ అందమైన అమ్మాయి కన్ను కొడితే వద్దన్న వాడివి నువ్వేం చేస్తావు ఈ ఉద్యోగం దత్తమ్మ దత్తమ్మ గిద్దమంటుర ఏం చేస్తాను తెలుసా ఏం చేస్తావ్ ఆ ఏం చేస్తావ్ మా హా అయితే ముద్దు పెట్టుకుంటావు కాకపోతే కౌగులించుకుంటావు అంతేగా ఆ అంతేకాదు ఏం చేస్తాను తెలుసా ఏం చేస్తావ్ ఏం చేస్తాను తెలుసా ఏం చేస్తావ్ ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను Ah! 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 ha! Ah, ah.